ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా అలాగే డిఫరెంట్గా ఉండే nimmakaya charu. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని టూ టీ స్పూన్స్ వరకు ఈ విధంగా ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక చిటికెడంత మెంతులు వేసుకొని వీటిని కాస్త చిటపట్లాడనిద్దాం. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకుందాం. అదేవిధంగా ఒక ఎండుమిర్చి, మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకుందాం. ఒకే ఒక్క పచ్చిమిరపకాయ ఇలా స్లిట్స్లా తయారు చేసుకొని వేసేసుకుందాం. టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా తరిగేసి వేసుకుందాం. ఉప్పు వేసేసుకుందాం, పసుపు కూడా వేసుకుందాం. మూత పెట్టి టమాటోల్ని బాగా మగ్గనిద్దాం. వేగి గుజ్జుగా తయారైంది కదా, మనకు కావలసినంత వాటర్ పోసుకుందాం. మూత పెట్టి బాగా తెరలు కాగనిద్దాం. కాసేపు తర్వాత మూత తీసి చూసేసరికి చూసారా, ఉడికించిన పప్పు కందిపప్పును తీసుకొని ఇందులో వేసుకుందాం. కాస్తంత పచ్చి కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగు వేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని దీన్ని కాస్త చల్లారనిద్దాం. మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకొని ఈ విధంగా పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాం.